చేసినా నాకేం కావట్లే. ఏంటి?
చేసిన ఏం కావాలి? పాపం చేసిన.
నేను పాపం చేసిన ఏం కావట్లే, అబద్ధం ఆడిన ఏం కావట్లేదు, వ్యభిచారం చేసిన ఏమీ కావట్లేదు, దొంగతనం చేసినా ఏమీ కావట్లేదు, ఏమీ కావట్లేదు. పాస్టర్లు అలాగే చెప్తా ఉంటారు, సంఘంలో అలాగే బోధిస్తూ ఉంటారు. ఏమీ కాదు, పాపం చేస్తే ఏమీ కాదు. కానీ ఒక విషయాన్ని నేను మాత్రం చెప్తా, ఎందుకు కాదు? తల్లి గర్భములో శిశుదర్భన జరిగిన తర్వాత వెంటనే కుమారుని కానీ కుమార్తెని కానీ కంటదా? తొమ్మిది నెలలు టైం కావాలా? అయితే పాపానికి కూడా సమయం పడుతుంది. ఏం పడుతుంది? పాపం అనేటువంటిది గర్భాన్ని ధరిస్తుందట. ఏం చేస్తుంది? ఎప్పుడైతే నేను పాపం చేస్తూ ఉన్నానో అది గర్భాన్ని స్థాపించింది. ఏం చేసింది? గర్భమును ధరించింది. గర్భము ధరించిన తర్వాత అది పరిపక్వత చెందాలట. ఏం చేయాలి?